idtv మన ఉనికి మన వాణి.
మండలి ప్రెసిడెంట్ ఇంకా ఎవరెవరో కూర్చున్నారు ఇక్కడ, అందరూ నాకు కనపడటం లేదు. అన్ని ఏరియాస్ నుంచి రాలేదు మండలి ప్రెసిడెంట్స్ ఇవాళ, నాకు కనపడటం లేదు. నేను చెప్తున్నా, ఇంత నిర్లక్ష్యం చేయటం వీలు కాదు. మాకు చూపెట్టడానికి హాల్ నిండుగా మనుషులు ఉంటే కాదు బ్రదర్. ఈ చిల్లర వేష మోసాలు, ఈ నాటకాలు మానేసి బాధ్యత వహించి పదవులు తీసుకొని, ఓ పదవుల కోసం ప్రాకులాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏ ఫోటో దిగినా ఎంత వాళ్ళ తలకాయలు కనిపిస్తారు. సోషల్ మీడియాలో అడ్డగోలుగా ఫోటోలు పెట్టుకుంటారు, వాళ్ళు చేసేది పుచ్చకాయ. కాబట్టి మీరు బాధ్యత వహించి పోస్టు కావాలన్నప్పుడు ఈసారి మీరు ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చినాయో లేదు sir. Very good, very good. ఇదే కావాలి, ఇదే కావాలి. నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా. పిసిసి మండల అధ్యక్షులు ఉన్నారు, మండల ప్రెసిడెంట్స్ లేరు.
అసెంబ్లీలో ఎవరు తిరిగారు?
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం. మీకింత పౌరుషం ఉందంటే నాకు చాలా సంతోషం.